గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే ఇంతకుముందే మనము చెప్పుకున్నాము, ఈ ఆగస్టు నెల మనకు ఈ శ్రావణ మాసము అనేక అద్భుతమైన రోజులు మనకు ఉన్నాయి. అద్భుత అద్భుతమైనటువంటి రోజుల్లో మనం ఏ ప్రక్రియ చేస్తే మన జీవితంలో అదృష్టము యోగం మనకు కలిసి వస్తుంది అనే విషయానికి వచ్చినట్లయితే మనకు ఈ యొక్క పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మనకు రాఖీ పౌర్ణమి వస్తూ ఉంది. ఈ రాఖీ పౌర్ణమి రోజు చాలామంది ఈ రక్ష అనేది కడుతూ ఉంటారు, రాఖీ అనేది కడుతూ ఉంటారు. చాలామంది భావిస్తూ ఉంటారు అన్న చెల్లెలు మాత్రమే కట్టుకుంటారు అని చెప్పేసి. అవంతా ఏమీ లేదు, ఎవరికి ఎవరైనా కట్టచ్చు ఈ రాఖీ. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా నేను వాళ్ళకు రక్షగా ఉంటాను అనే యొక్క భావాన్ని తెలియజేస్తూ మనము రాఖీని కడుతూ ఉంటాము. అది చెల్లెల రూపంలో కట్టచ్చు, అక్క రూపంలో కట్టచ్చు, ఫ్రెండ్స్ మధ్య కూడా కట్టుకోవచ్చు. అంటే వాళ్ళకి ఈ సంవత్సరం అంతా నేను రక్షగా ఉంటాను అనే యొక్క భావాన్ని మనం తెలియజేస్తూ ఉంటాము. అయితే ఈ రాఖీని కట్టేటప్పుడు ముఖ్యంగా మీ యొక్క శ్లోకాన్ని మీరు చెప్తూ కట్టినట్లయితే ఆ శ్లోకంలో ఉన్నటువంటి వైబ్రేషన్ను వాళ్ళు తాకుతుంది. ఆ సంవత్సరం అంతా కూడా ఆ శ్లోకం యొక్క వైబ్రేషన్ను వాళ్ళ దగ్గర ఉంటుంది. దానివల్ల వాళ్ళకు రక్ష అని. ఎందుకు మనం రక్ష కడతాం? మనము ఇప్పుడు ఇంటికి తోరణం కడతాం. ఎందుకు కడతాం మనము? లోపలికి నెగిటివ్ ఏమి రాకూడదు అనే ఉద్దేశంతో. అమ్మవారి గుడికి పోతాము, అక్కడ మనం రక్షిస్తారు, మనం కట్టుకుంటాం. ఎందుకు కట్టుకుంటాము? మనకి ఎలాంటి నెగిటివ్స్ మనలోకి రాకూడదు అని చెప్పి ఆ రక్ష అనేదాన్ని మనం ఒక శ్లోకం రూపంలో వాళ్ళు కట్టినప్పుడు మనము ఆ యొక్క శక్తి అనేది మనకు ఆ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. అందుకోసం మనము ఈ రాఖీ పండుగ రోజు ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే చెప్పి కడతారో వాళ్లకు నారాయణ యొక్క శక్తి, విష్ణుమూర్తి యొక్క శక్తి కంపల్సరీగా వాళ్ళకు ఆ సంవత్సరం అంతా ఉంటుంది. ఎందుకంటే ఈ విశ్వశక్తి అనేది వాళ్ళకు ప్రవేశిస్తుంది. దానివల్ల వాళ్ళకి ఆ సంవత్సరం అంతా కూడా రక్షగా ఉంటుంది అనేసి మనకు రాఖీ పౌర్ణమి రోజు ఈ యొక్క రక్షణ మనం కడుతూ ఉంటాం. అంతేకాకుండా రాఖీ పండుగ రోజు దీనికంటే రాఖీ కట్టే ముందే ప్రతి ఒక్కరు ఈ యొక్క పరిహారం చేయండి. ఎందుకంటే పౌర్ణమి రోజు చాలా విశ్వశక్తి మన భూమిపై ప్రవేశిస్తుంటుంది, ప్రకృతిలో ఉంటుంది. కాబట్టి ఎవరికైతే శత్రు బాధలు ఎక్కువ ఉందో, అంటే ఎవరో నాకు తాంత్రికం విద్యలు చేసినారు, నేను ఏం పని చేసినా నాకు దిష్టి తగులుతూ ఉంది, లేదు దాంతో నేను అభివృద్ధి సాధించలేకపోతున్నాను అనుకునే వాళ్ళు కంపల్సరీగా మీరు ఒక కొబ్బరికాయ తీసుకోండి. అంటే పూర్ణంగా, అంటే దాన్ని పొట్టు ఒలికుండా ఒక కొబ్బరికాయని తీసుకునేసి ఆ కొబ్బరికాయని మీ దగ్గరలో ఉన్నటువంటి సముద్ర తీరం కావచ్చు, నదీ తీరం కావచ్చు, చెరువులు కావచ్చు. ఎందుకంటే ఈ మురికి కాలువ ఉంటే దయచేసి దాంతో వేయద్దండి, మీకు దాని నుంచి మీకు మంచి కంటే కూడా చెడు ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఆ మురికి కాలువ ఒకటి విడిచిపెట్టి బాకీ సముద్రం కానీ నది కానీ చెరువులో కానీ మీరు ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళి ఉదయమే పూ పౌర్ణమి రోజు అంటే ఆ ఉదయమే మీరు స్నానం ఎంత ముగించిన తర్వాత ఆడే సముద్ర స్నానం చేసుకోండి ఒకేసారి. దాన్ని వదిలేసి సముద్రం చేసుకొచ్చేసిన తర్వాత ఈ యొక్క raksha Bandhan మీరు ఈ శ్లోకాన్ని చదివి ఎవరైతే కడతారో వాళ్ళకు ఈ సంవత్సరం అంతా కూడా అనేక ఆర్థిక అవకాశం మీ జీవితంలోకి వస్తుంది అనేదంతా ఏమాత్రం సందేహం లేదు. ఆ శక్తి అనేది కూడా మీ జీవితంలో సంపూర్ణంగా ఉంటుంది. ఈ పౌర్ణమి రోజు, రాఖీ పౌర్ణమి రోజు మీరు కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేచి కొబ్బరికాయ తీసుకోండి. పూర్ణ ఫలం అంటే పొట్టు వదిలినటువంటి కొబ్బరికాయ తీసుకునేసి సముద్రంకి వెళ్ళండి. దగ్గర మీకు అందుబాటులో ఉంటే సముద్రానికి వెళ్ళండి, లేదా అది అందుబాటులో లేని నదీ తీర ప్రాంతానికి వెళ్ళండి, అది అందుబాటులో లేదంటే చెరువు ప్రాంతానికి వెళ్ళండి. అక్కడ పోయేసి మీరు ఏమీ చెప్పొద్దండి, నేరుగా దాంతో వదిలేయండి అంతే. మీరు వదిలేస్తే మీకుండే దిష్టి దోషాలు కానీ, మీకుంటే నెగిటివ్ కానీ అన్నీ కానీ కొబ్బరికాయ ద్వారా వెళ్ళిపోతుంది. ఆ ప్రక్రియ అయిన తర్వాత మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీకు సోదర సమానులు కావచ్చు, ఫ్రెండ్స్ సమానం కావచ్చు, అనేక మంది కడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మీరు raksha Bandhan కట్టండి. ఇక ఈ raksha Bandhan కట్టేటప్పుడు ముఖ్యంగా మీరు ఈ యొక్క శ్లోకాన్ని చదవండి. అంతేకాకుండా ఈ పౌర్ణమి రోజు చాలా ఇంపార్టెంట్ ఏమిరా అంటే హయగ్రీవ జయంతిని కూడా మనకు ఈ పౌర్ణమిలో ఉంది. మనకి ఈ రాఖీ పండుగ రోజు హయగ్రీవ జయంతిని కూడా మనం జరుపుకుంటున్నాం కాబట్టి హయగ్రీవం కూడా మనసులో తెలుసుకోండి మీరు. ఇక ఆ శ్లోకాన్ని విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే రాఖీ కడుతున్నప్పుడు మీరు శ్లోకం చెప్పండి. ఆ శ్లోకాన్ని నేను డిస్క్రిప్షన్ లింక్ కావాలంటే ఇస్తాను, అది చెప్తూ ఉంటాను చాలామంది. ఎందుకంటే మీకు కొంతమంది చాలామంది మనకు కమెంట్ కూడా చేస్తుంటారు, గురువుగారు మీరు శ్లోకాన్ని మీరు డిస్క్రిప్షన్లో వేయండి, లేదు లైవ్లో స్టోర్ చేయండి అని చెప్తుంటారు. కాబట్టి మీ యొక్క విజ్ఞప్తి మేరకు నేను దాన్ని డిస్క్రిప్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక శ్లోకానికి ఎప్పుడైతే మీరు raksha Bandhan కడుతూ మీరు శ్లోకం చెప్పాలి వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో. కాబట్టి ఆ యొక్క శ్లోకం ఏమంటే ఏనబద్ధో బలీరాజా, బాగా అర్థం చేసుకోండి. ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వమాభి బద్నామి రక్షమాచల రక్షమాచల. I repeat it. ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబల తేన త్వమాభి బద్నామి రక్షమాచల రక్షమాచల. ఈ శ్లోకాన్ని మీరు చెప్తూ కట్టండి. లేదు ఇంత పెద్ద శ్లోకాన్ని ఈ ఈ శ్లోకాన్ని ఎప్పుడైతే మీరు చెప్పి కడతారో ఆ యొక్క శ్లోకాన్ని కూడా శక్తి వాళ్ళు ప్రవేశించి వాళ్ళకి ఎలాంటి ఇది లేకుండా రక్ష, ఈ సంవత్సరం అంతా రక్షగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శ్లోకాన్ని చెబుతూ ఈ యొక్క రాఖీ పౌర్ణమిని ఎవరైతే రాఖీ కడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ శ్లోకాన్ని చెబుతూ రాఖీ కట్టండి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.